మనం వేసుకొచ్చిన బైక్ కూడా పడవలోనే ఎక్కించాము. సముద్రంలో ఎలా వెళ్తామో ఏమో చూడాలి. ఈ బైక్ ఏమైనా ప్రాబ్లం అవుతుందో లేదో, సేఫ్గా వెళ్తామో లేదో అనేది కూడా చూడాలి. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒంగోలుకి అతి దగ్గరలో ఉన్న చాకిచర్ల అనే విలేజ్ బీచ్ దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఇక్కడ ఏం వర్క్ అంటే, మావాడు మా ఊరి నుంచి సుమారు ఒక 70 లేదా 70 చిల్లర ఉంది. సో ఇంత డిస్టెన్స్లో అయితే ఆ బోట్ని అయితే కొన్నాడు. ఈ బోట్ని మనం రోడ్డు ట్రావెలింగ్ ద్వారా లారీలో ఎక్కించుకొని తీసుకెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఎంత లేదన్నా ఖర్చు అవుతుంది. సో ఇప్పుడు దీన్ని సముద్రం గుండా అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి దాదాపు 3 అవర్స్ లేదా 3.5 అవర్స్ పైనే పడుతుంది. Long journey అన్నమాట. ఇక్కడ చాకిచర్ల నుంచి పోర్టు పైనుంచి అంటే ఆ పోర్టు ద్వారా అలా జోల్దిన్ని fishing హార్బర్ పైన అలా వెళ్ళాలి, మన విలేజ్కి అయితే చేరుకుంటాము. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ 3 and 3.5 hour బీచ్లోనే వెళ్ళాలి, అంటే సముద్రంలోనే పడవలో వెళ్ళాలి. నాకైతే ఫస్ట్ టైం ఇంత అంటే కంటిన్యూస్గా 3 అవర్స్ ఇంత LONG జర్నీ బోట్లో వెళ్ళడం. సో నా ప్రతి ఒక్క మూమెంట్ని అయితే క్యాప్చర్ చేసి వీడియోలో మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, మీరైతే చూడండి, వీడియో అయితే చాలా బాగా వస్తుంది అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ కొన్న బోట్ అయితే ఇదే, చూస్తున్నారు కదా. చిన్న చిన్న మార్పులు అయితే చేస్తున్నారు. దీంట్లో ఇప్పుడు మనం LONG జర్నీ చేయబోతున్నాము. సో ఆ బోటుకి అయితే వెనక ఇంజిన్ది పాడై ఉంది. సో మొత్తం ఇప్పి రిపేర్ చేస్తున్నారు. ఇది బాగా తుప్పు పట్టిపోయింది, చూస్తున్నారు కదా. రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తున్నారు, రావడం లేదు. అతి కష్టం మీద దీన్ని తీసేసి అయితే 4 బోల్ట్లు ఉంటాయి. సో ఆ 4 బోల్ట్ రిమూవ్ చేసేసి ఈ కొత్తది రీప్లేస్ చేయాలి దాని దగ్గర. మొత్తానికైతే దీన్ని రిమూవ్ అయితే చేసేసాము. కాకపోతే ఓల్డ్ దానికి దీనికి హోల్స్ అయితే ఉంది కదా, ఈ హోల్స్ అయితే ఈ కొత్త దానికైతే లేదు. దాన్ని ఇప్పుడు హోల్స్ వేపించడానికి అయితే తీసుకెళ్ళాలి.
కాకపోతే
తీస్తే వచ్చేదానికి.
చూశారు కదా, ఇంజిన్ అయితే ఆల్మోస్ట్ బోర్కి వచ్చేసింది. దీన్ని నైట్ అంతా కూర్చొని రిపేర్ చేశారు. నైట్ అంతా ఇందాకంతా నీట్గా రన్ చేశారన్నమాట.
చాలా కొరికి కొరికి కొరి ఆడ కొరికి
ఒక 3 అవర్స్ అలా రన్ చేశారు కంటిన్యూస్గా, మేము వెళ్లకుండా.
కొరికేరా నోట్లా.
ఇప్పుడైతే మనం కొత్తగా రిపేర్ చేసిన ఇంజిన్ మీద అయితే 3 అవర్స్ journey చేయబోతున్నాము. ఎలా ఉంటుందో చెప్పలేము. మావాడు అప్పుడే తలపెట్టుకుంటున్నాడు. చూడాలి ఈ journey ఎలా ఉండబోతుందో. ఫ్రెండ్స్, మేమైతే ట్రాక్టర్ ద్వారా బోట్ని ఒడ్డుకైతే లాగిపిస్తున్నాము. మన ప్లానింగ్లో చిన్న చేంజ్, మనం వేసుకొచ్చిన బైక్ కూడా పడవలోనే ఎక్కించాము. సముద్రంలో ఎలా వెళ్తామో ఏమో చూడాలి. ఈ బైక్ ఏమైనా ప్రాబ్లం అవుతుందో లేదో, సేఫ్గా వెళ్తామో లేదో అనేది కూడా చూడాలి. ఇక్కడ బోట్ని సముద్రపు అలల నుంచి తప్పించుకొని లోపలికి తీసుకెళ్ళాలి. అది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు దీన్ని డ్రైవ్ చేయలేరు అన్నమాట. దీన్ని డ్రైవ్ చేయాలి అంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి, అలాగే గట్స్ కూడా ఉండాలి. అప్పుడే అయితే ఈ పడవని అలల్ని తప్పించుకొని లోపలికి తీసుకెళ్ళగలం. నార్మల్ కాలువలో డ్రైవ్ చేసినట్టు కాదు ఇది. అండ్ కాస్త అటు ఇటు అయినా పడవ తిరగబడిపోయే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ ఇప్పుడు మన పడవలో బైక్ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజం చెప్పాలి అంటే మన అదృష్టం బాగుంది, అలాగే సముద్రం కూడా మనకి సహకరించింది. అలల అంత ఎక్కువగా లేదు, అందుకని మనం సేఫ్గా అయితే వచ్చేసాము.
మావాడైతే ఇప్పుడే షాక్ నుంచి బయటకు వచ్చి అమ్మయ్య సేఫ్గా వచ్చేసాంరా నాయన అనుకుంటున్నాడు. కానీ వాడికి తెలియంది ఏంటంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది మా పరిస్థితి. అర్థం కాలేదు కదా. కేవలం సముద్రం ఒడ్డులో అలలు ఎగసిపడే దగ్గరే ఇంత ప్రమాదం జరుగుతుందని భయంతో మేము ఇంత దిగులు పడ్డాము. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సముద్రం నుంచి దాదాపు 7 నుంచి 10 కిలోమీటర్ల రేంజ్లో అయితే అంత యావరేజ్ డిస్టెన్స్లో దూరంలో అయితే మనం ఇప్పుడు ట్రావెల్ చేయాలి. మరి చూసుకోవాలి, ఇంత ఒడ్డులోనే భయపడ్డాము, మరి ఇంత దూరంలో ఎన్ని ట్విస్టులు వస్తాయో, ఎలా పోతామో, పడవ ఎలా ఊగుతుందో కూడా తెలియట్లేదు. గట్టిగా పట్టుకొని కూర్చొని వీడియో తీయడం తప్ప మనం ఏం చేయలేము ఈ పరిస్థితుల్లో. ఈ వీడియోని ఇలాగే లాస్ట్ వరకు చూడండి, అసలైన బీచ్ వైబ్ అంటే ఏంటో మీకు చూపిస్తాను. మేము బోట్లో వెళ్తూ ఉంటే చాలా దగ్గరలో చేపల గుంపులు, సమూహాలు అయితే మాకు కనపడ్డాయి. అంటే చాలా వరకు వీడియోలు తీయడానికి ట్రై చేశాను, కానీ పడవ ఎక్కువగా ఊగడంతో కెమెరా స్టేబుల్గా లేదు. కానీ నేను టోనా ఫిష్ గుంపునైతే షూట్ చేశాను. దాన్ని అయితే మీకు వీడియోలో ప్లే చేస్తాను, చూడండి. ఓకేనా? చూస్తున్నారు కదా ఒడ్డుకి మనం ఎంత దూరంలో ఉన్నామో. ఇక్కడ ఏమైనా జరిగితే అంతే సంగతి. ఇలా ఉండంగా నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే బ్రదర్ అయితే నన్ను పిలిచారు. ఎందుకంటే ఇంజిన్ డిఫరెంట్ సౌండ్ చేస్తుందంట. ఆ డిఫరెంట్ సౌండ్ మనకేం అర్థం కాలేదు, కానీ వాళ్ళు ఎప్పటి నుంచో వేట చేస్తున్నారు, ఆరితేరున్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. నన్ను కాసేపు డ్రైవ్ చేయమన్నారు, ఇంజిన్ చెక్ చేస్తానని. కానీ నాకైతే వెన్నులో వణుకు పుట్టిందన్నమాట. ఎందుకంటే ఇక్కడ తేడా జరిగితే మాట్లాడడానికి మామూలుగా ఉండదు. ఎలాగోలా ఈతొచ్చు, కాకపోతే చాలా దూరం ఉన్నాం కదా. అదే కాలువ అయితే సరే డ్రైవ్ చేయొచ్చు, బైక్ ఒకవేళ పడినా బయట తీయగలుగుతాం. కానీ ఇది నడి సముద్రం అయిపోయింది కదా. మీకు చెప్పిన టోనా ఫిష్ గుంపు అయితే ఇదే.
ఇక్కడ చూసిన చేపల గుంపు అయితే ఉంటుంది కదా, సమూహం ఎక్కువగా కనిపిస్తుందని మా వాడు ఎక్కువగా ఉత్సాహం, అంటే ఎక్కువ ఆనందపడుతున్నాడు. ఇప్పుడైతే మనం రామాయపట్నం పోర్టు దగ్గర అయితే వచ్చాము, కనిపిస్తుంది కదా. సో ఆ చివరి నుంచి ఇదంతా రామాయపట్నం పోర్ట్. అందరూ మర్చిపోకుండా లైక్ చేయండి, ఇంకా చాలా ఉన్నాయి చూపించడానికి, ఓకేనా?
ఇక్కడ కనిపిస్తుంది చూసారా రెండు బోట్లు. ఇక్కడ ఒక బోట్ ఉంది, అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక బోట్ ఉంది. వీళ్ళు కూడా మనలాగే, సారీ అంటే మనం ట్రావెల్ చేస్తున్నాము, వాళ్ళు ఏంటంటే వేట చేస్తున్నారు. చూడండి, ముందొకరు వెనకొకరు కూర్చో ఉన్నారు. ఏదేమైనా చూసారా, అక్కడ సమూహం ఉందా అని మనల్ని అడుగుతున్నారు. ఒకటే ఉందని అయితే చెప్పారు. ఏదేమైనా వీళ్ళకి వచ్చిన రాయల్టీ అయితే మనకి రాదన్నమాట. చూసారా ఎంత ధైర్యంగా ఉన్నారు. అక్కడ ఆయిల్ అయిపోయినట్టుంది, ఆయిల్ పోస్తూ ఉన్నారు ఇంజిన్లో. అలా రీఫిల్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అవ్వడమే. ఏదేమైనా వీళ్ళకున్న గట్స్కి హ్యాట్స్ ఆఫ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము రిటర్న్ వెళ్తా ఉంటున్నాము. బాగా ఆకలి వేస్తుంది. మేము తెచ్చుకున్న 6 ప్యాకెట్ రసనాల ప్యాకెట్ దాదాపు ఈరోజు కొట్టుకోవచ్చు లేదా తొందరగానే వెళ్ళచ్చు. ఈ కెమెరా నన్ను కష్టపడి అన్ని షూట్ చేస్తున్నారు. వీడి కష్టానికన్నా ఒక లైక్ షేర్ ఇవ్వండి. ఇది లాస్ట్లో పోస్ట్ చేయండి. Bye bye friends. Hello మామ నమస్తే. వీటినే అల్ల అంటారు. బోటు పోయే వేగానికి అలలు చింపుకొని చింపుకొని వెళ్తుంది. ఈ బండి తుప్పటి పోతుంది. వాడు వెళ్ళి కడుక్కోవాలా ఆ బండి వాడే తుప్పు నీళ్ళు పడి పడి ఇంటికి వెళ్ళాలా, తుప్పటి పోతుంది. పాపం బిడ్డ కష్టపడుతున్నాడు. ఒకటం ఎర్రగా అయిపోయింది ఫ్రెండ్స్. ఏదో నువ్వు మాట్లాడరా కెమెరామ్యాన్, నేను మాట్లాడాల్సి వస్తుంది.
ఇంత దూరం ట్రావెల్ చేస్తా దాన్ని పట్టుకొని డ్రైవ్ చేయాలి అంటే చాలా కష్టం. నిజంగా ఒకసారి నేను కూడా డ్రైవ్ చేశాను, మామూలుగా లేదు, ఇంజిన్ కుదిపేస్తుంది అన్నమాట. సో అంత కుదుపుడిని అలా భరిస్తూ ఇంత దూరం ట్రావెల్ చేయాలి అంటే నేను దాదాపు ఒక్క నిమిషం మాత్రమే పట్టుకున్నాను. మామూలుగా లేదు journey. మీరు చూస్తున్నారు కదా, అలలు అయితే మామూలుగా పడట్లేదు. బోట్ స్పీడ్ అయితే మామూలుగా లేదు. గంటకి 60 మైళ్ళు వేగంతో అయితే మనం వెళ్తున్నాము. చూస్తున్నారు మీరు బోట్ స్పీడ్ ఎలా వెళ్తున్నాము. మనోడైతే చేపలు ఆడేస్తున్నాయి ఏంటి అని అయితే అన్ని చెప్తా ఉన్నాడు. ఇది మన పరిస్థితి. నేనైతే ముందు కూర్చున్నాను. ముందు కూర్చొని అయితే మీకోసం ఇలా చెప్తున్నాను. కాకపోతే చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఫోన్ జారి నీళ్ళలో అయినా పడవచ్చు. మనం ఇప్పుడు ఒడ్డుకి చాలా దూరంగా ఉన్నాం. మనం వలేస్తే ఆ వల కింద నుంచి చేపలు వెళ్ళిపోయే అవకాశాలు అయితే చాలా ఉన్నాయంట. అంత లోతులో అయితే ఇప్పుడు మనం ఉన్నాం. అర్థమైందా? మనకి అక్కడెక్కడో కనిపిస్తుంది ఒడ్డు. మనం చాలా లోపలికైతే వచ్చాము.
బైక్ కూడా మీరు చూడొచ్చు. మనం వెళ్ళిన ప్రతిసారి ఈ వాటర్ అయితే బైక్ మీద చిల్లి పడుతూ ఉంది. అలా పడడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు నీళ్ళు అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. మనం చాలా అందుకనే దాన్ని సర్వీసింగ్ చేయాలి, లేకపోతే ఆ బైక్ అనేది పనికిరాదనమాట. ఇలా ఫోన్ని పట్టుకొని నా చేతిలో గింబల్ కూడా లేదు, ఇలా రికార్డ్ చేయడం అనేది చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే ఫోన్ ఏ మాత్రం మిస్ అయినా చూసారా వాటర్లో పడుతుంది. మనం ఒడ్డు కూడా కనిపిస్తుంది ఎంత దూరంగా ఉందో. కాస్త అప్రమత్తంగా ఉంటే మాత్రం మనకి ఫోన్ మిగలదు సోదర.
ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఈ సముద్రంలో చూసుకున్నట్లయితే రెండు రకాల నీరు పారుదల అయితే మనకు కనబడుతుంది. ఒకటి డార్క్ బ్లూ, ఇంకోటి బురద కలర్లో ఉంది కదా. ఈ బురద కలర్లో ఉండేది వర్షపు నీళ్ళు అన్నమాట. అవి సముద్రపు నీళ్ళు. ఈ మధ్య మనకి వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, సో ఆ వర్షపు నీళ్ళు అనేది ఇప్పుడు మనం జూలదిండి fishing హార్బర్ ఆపోజిట్లో అయితే ఉన్నాము. ఈ జూలదిండి fishing హార్బర్లో నుంచి ఆ పైన చెరువులు అవి ఉంటాయి కదా, సో ఆ వర్షాలు ఎక్కువ కావడంతో అటు నుంచి నీళ్లు పారుదల ఇలా వచ్చిందనమాట. ఆ నీరు పారుదలే ఇలా ఎక్కువగా మనకి బురద కలర్లో కనబడుతూ ఉంది. సో ఇదంతా ఆ డార్క్ బురద కలర్లో అయితే ఉంది నీళ్లు మీరు చూస్తున్నట్లయితే. సముద్రపు నీళ్ళు అయితే లాంగ్లో ఉంది, మీకు కనిపిస్తుంది కదా. సో ఇది దీని రహస్యం అన్నమాట.
అదే ఇసుక బిల్లు కనపడదు.
ఫ్రెండ్స్, మేము సగం దూరం అయితే వచ్చేసాము.
ఓకే, లైట్ ఆఫీస్ ఇసుక బిల్లు. ఇంకా ఇసుక బిల్లు దాటిందంటే గంట, ఇసుక బిల్లుకి వెళ్ళామంటే గంట ఇంకా అంతే.
చూడండి, మా వాడు బ్రేక్ తీసుకుంటున్నారు. అటో కాలు ఇటో కాలు పడుతుంది పడవ ఆపినా కూడా. మా వాడు తింటా ఉన్నాడు. బింగా ప్యాకెట్లు తెచ్చుకున్నాము తినడానికి. మా వాడు ఆల్రెడీ ఈటింగ్ చేస్తూనే ఉన్నాడు.
మేము దాదాపు చెన్నై దాటేసాము.
ఇసుక పిల్లని చెన్నై అని వీడి మాటలు నమ్మకండి ఫ్రెండ్స్. మీకు అది కనిపిస్తుందో లేదో తెలియట్లేదు.
ఈ బురద నీళ్ళ ఉప్పు నీళ్ళు కాదురా, అది మంచి నీళ్ళు, అది ఉప్పు నీళ్ళు.
ఈ బురద నీళ్ళు అవి ఉప్పు నీళ్ళు అన్నగారు చెప్తున్నారు. ఆయన దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి వేట చేస్తానే ఉన్నారు.
నాకే లేదు
20 సంవత్సరాల నుంచి ఈ సముద్రంలో మూల మూల ఎక్కడ ఎంత లోతుందో కూడా తెలుసు ఆయనకి.
ఎత్తా ఉన్నారు. దాదాపు ఇప్పుడు కంటి చూపుతోనే ఇలా అరే ఎంత లోతుందిరా అనేస్తాడు.
అది మామూలు విషయం కాదు అన్నయ్యతో పాటు రావడం అంటే. అది మేమైతే బింగో ప్యాకెట్లు ఏరా
అన్న సార్ అన్న అంతే. ప్రశ్న.
ఇదిగోండి ఈ రస్నా ప్యాకెట్ మీకు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు.
అది కూడా తింటున్నాము.
న్యాచురల్ గ్రేవీ అంట, మామూలుగా ఉండదు. తాగదాము, ఎలా ఉందో చెప్తాను.
అందుకే సైడ్ లాగుతా ఉంది బోటు. బాగా చూడు నువ్వు బిగించు.
అంత బాగాలేదు. దీనికంటే 10 రూపాయలు ఐసే మేలు. బయట మనం కొనుక్కునే 10 రూపాయలు ఐసే బెస్ట్ దీనికంటే. సరే ఏం చేస్తాం, ఇది 6 రూపాయలే అంట, అప్పుడు ఇదే మేలు కదా, ఏమంటారు? మధ్యలో బ్రేక్ అనమాట. పాపం ఈ బైక్ నోరుంటే ఎన్ని అనుకునేదో మా గురించి. చిన్న బ్రేక్. లైక్ కొట్టిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఓకే
సౌదీ.
చూస్తున్నారా, ట్యాంక్ అయితే ఫిల్ చేస్తున్నాం ఫ్రెండ్స్, అవుతుంది. దీని నిండా ట్యాంక్ వచ్చేసి ఒక 30 కిలోమీటర్లు వస్తుందంట. ఆల్మోస్ట్ మనం సగం దూరం వచ్చాము. సో అందుకని ఒకసారి ట్యాంక్ ఫిల్ అయిపోయింది. మళ్ళీ చెక్ చేసుకుని అయితే పోస్తున్నాము ఎంత పోయేలా ఏంటని. చూసారా, ట్యాంక్ అయితే నిండింది. దీన్ని మనం పారేయకూడదు, ఎందుకంటే మళ్ళీ డీజిల్ పోసుకోవడానికి పనికి వస్తుంది కాబట్టి. ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్లయితే ఇంత సముద్రంలో కూడా మనం ఒక 8 or 9 10 kilometre దూరంలో ఉన్నాము ఒడ్డుకి. సో అంత డిస్టెన్స్లో కూడా మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ స్పీడ్ వచ్చేసి 190 Mbps వస్తుంది పర్ సెకండ్కి. అది వచ్చి ఎయిర్టెల్ సిమ్ అనమాట. ఎయిర్టెల్ సిమ్కి అయితే అంత రేంజ్లో వస్తుంది, 5G వస్తుంది. What a technology అని చెప్పాలి. మా ఇంటి దగ్గర కూడా రాదు. అక్కడ ఇక్కడ సెట్ చేసి నిలబడితే ఒక 25 MBs 24 Mbps స్పీడ్లో వస్తుంది. కానీ ఇంత నడి సముద్రంలో మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా అక్కడ జోల్దిని fishing హార్బర్ కనిపిస్తుంది. సో ఇంత నడి సముద్రంలో 190 Mbps speed వస్తుందంటే మామూలు విషయం కాదు. సగం దూరం అయితే వచ్చేసాము. ఇప్పుడే ట్యాంక్ ఫిల్ చేసుకున్నాము, మళ్ళీ స్టార్ట్ చేసుకుని అయితే వెళ్ళాలి. పడవ ఆగున్నా కూడా కుదుపులు అయితే మామూలుగా లేదు. ఓకే, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. మళ్ళీ మనం స్టార్ట్ చేద్దాం. Okay, let's go friends. మీకు ఇప్పుడు కనబడుతుంది కదా, ఇదే రామతీర్థం తరంగం బీచ్ అన్నమాట. ఇక్కడైతే మినీ గోవా వైబ్ అయితే వస్తుంది. ఫొటోస్ అయితే సూపర్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఎర్ర సముద్రం. ఏదో అనుకున్నాను కానీ మాకు ఈ journey 4 అవర్స్ పైనే పట్టింది. అంటే మాకు వెదర్ అనేది బాగా సపోర్ట్ చేయలేదన్నమాట. ఎదురు గాలి, అలాగే అలలు కూడా ఎదురు వస్తూ ఉన్నాయి. అందుకే బోట్ వేగం కూడా అంత పుంజుకోలేకపోయింది. ఎలాగోలా మన ఊరైతే చేరుకున్నాము. లైట్ కనబడుతుంది కదా, అక్కడ మా కోసం ట్రాక్టర్ అయితే రెడీగా ఉంది.
వెళ్ళగానే లాగేస్తారనమాట, లేకపోతే బోటు తిరగబడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పుడు దాకా చూసారంటే మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసి లైక్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తుంటాను. Okay, take care and bye bye friends.